వైసీపీ అధికారం కోల్పోయి ఏడాదిన దాటేసింది. ఇప్పటికైనా దారిలో పడిందా? ఇప్పటికైనా నాయకులు మళ్ళీ Jagan దగ్గరికి చేరుతున్నారా? ఒకప్పుడు సీనియర్లుగా కొనసాగిన నాయకులు ఇప్పటికే కొంతమంది అయితే వైసీపీకి దూరంగా వెళ్ళిపోయారు. వైసీపీలో ఉన్నవాళ్ళు లేదంటే స్తబ్దతగా ఉన్నవాళ్ళైనా ఇంకా వైసీపీకి దగ్గరగా చేరుతున్నారంటే అనుమానమే. దీనికి అనేక కారణాలు అయితే వినిపిస్తున్నాయి. ప్రకాశం జిల్లా కందుకూరు, ప్రకాశం జిల్లాలో ఉన్న కందుకూరు నియోజకవర్గం తాజాగా ఇప్పుడు అది నెల్లూరులో చేరింది. ఇది చాలా కీలకమైన రాజకీయ ప్రాధాన్యత కలిగిన నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో మంచి పట్టున్న మానుగుంట మహిధర్ రెడ్డి ఇప్పుడు పూర్తిగా మౌనముద్రలో ఉన్నారట. దానికి కారణం 2024 ఎన్నికల్లో Jagan ఆయనకి టికెట్ ఇవ్వలేదు. కనిగిరి ఎమ్మెల్యేగా ఉన్న బుర్రా మధుసూదన్ యాదవ్ని తెచ్చి కందుకూరు టికెట్ ఇచ్చారు. దాంతో ఎన్నికల ముందే ఆయన పార్టీ మారతారు అనే వినిపించింది. కానీ అవేమీ జరగలేదు. ఒక వైసీపీ ఓటమి తర్వాత ఆయన పార్టీకి గుడ్ బై చెప్తారు అని అందరూ అనుకున్నారు. కానీ అది కూడా చేయకుండా సైలెంట్గా ఉండిపోయారు. కందుకూరులో మంచి బలం ఉన్న నాయకత్వం ఉన్న మానుగుంట మహిధర్ రెడ్డి ఆయన తండ్రి కాలం నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నారు. అలాగే తండ్రి ఆదినారాయణ రెడ్డి 3 సార్లు కందుకూరు నుంచి గెలిస్తే కుమారుడిగా మహిధర్ రెడ్డి 3 సార్లు గెలిచారు. అంతలా పట్టున్న నేత కావడంతో ఆయన ఉంటే పార్టీకి ప్లస్ అని అంటారు. మంత్రిగా కూడా పనిచేసిన మానుగుంట విషయంలో అధినాయకత్వం అధికారంలో ఉన్నప్పుడు ఉదాసీనంగా వ్యవహరించిందని చెప్తున్నారు. మానుగుంట ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి పదవి అయితే ఆయనకి ఇవ్వలేదు. దాంతోనే ఆయన అసంతృప్తి చెందారు అని అనుకుంటే 2024లో ఏకంగా టికెట్ నిరాకరించడంతో ఆయన పూర్తిగా మౌనం వహించారు అనేది. ఇదిలా ఉంటే తాజాగా Jagan కందుకూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిస్థితులను పరిగణలో తీసుకొని మానుగుంటను పిలిచి మాట్లాడాలి అని అనుకున్నారట. ఆయన పిలిచినా కూడా వెళ్లేందుకు ఈ సీనియర్ నేత అంగీకరించలేదు అనేది ఒక ప్రచారం అయితే సాగుతుంది. మరి ఇది ఎంతవరకు వాస్తవమో తెలియదు. దాంతో ఇప్పుడు ఒక పొలిటికల్గా హాట్ టాపిక్ అయింది. మానుగుంట పార్టీలో ఉంటారా లేక వేరే ఆలోచనలు చేస్తున్నారా అనేది కూడా వైసీపీలో చర్చ మొదలైందట. కందుకూరులో చూస్తే 2024 ఎన్నికల్లో వైసీపీ ఓటం పాలైంది. నాటి నుంచి పార్టీ యాక్టివిటీస్ పెద్దగా సాగట్లేదు. ఈ నేపథ్యంలో కందుకూరులో తాజాగా ఒక హత్య సంచలనం రేపింది. రెండు సామాజిక వర్గాల మధ్య గ్యాప్కు దారితీసింది. ఇతర ప్రాంతాల నుంచి వైసీపీ నేతలు వచ్చి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. కానీ మానుగుంట మాత్రం ఎక్కడా కనిపించలేదు. దాంతో కందుకూరులో కూడా కూటమి రాజకీయంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో కూడా వైసీపీ యాక్టివ్ కాలేకపోయిందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు మానుగుంట వైఖరి చూస్తే ఆయన రాజకీయాలకి గుడ్ బై చెప్తారా లేక వైసీపీ గుడ్ బై చెప్తారా? ఈ మధ్య ఎక్కువగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కనిపిస్తున్నారు. అందుకు ఆయన ఏ పార్టీ వైపు చూడట్లేదు అంటున్నారు. చేసిన రాజకీయాలు చాలు అని నిర్ణయించుకుంటే కనుక వైసీపీకి కందుకూరులో పెద్ద దెబ్బ పడినట్లే అంటున్నారు. మానుగుంట వంటి బిగ్ షాట్ను చేజార్చుకోవడం మంచిది కాదని కూడా చెప్తున్నారు. ఏదో విధంగా ఆయన్ను కానీ లేక ఆయన వారసులను కానీ తెచ్చుకోవాలనే సలహా కూడా ఇస్తున్నారట వైసీపీ పెద్దలకు. మరి ఏం జరుగుద్దో చూడాలి.